చిన్న నుండి ఇట్లా డౌన్ చిన్న చేసావా?
నీ డ్రెస్ పైకి పట్టుకొని
సైడ్ తిరుగు, మొత్తం సైడ్ తిరుగు, బాడీ అంతా. తలకాయ మంచిగా పెట్టు, స్ట్రైట్గా పెట్టుకో. అట్లా ప్రొఫైల్. తలకాయ ఇటు పంపుతున్నావు, పంపొద్దు. ఇటు ప్రొఫైల్ సేమ్ అలానే.
అమ్మ అదొకటి ఎలా ఉంది నీకు?
స్మైల్, ఇటువైపు తిరుగు, స్మైల్.
ఇది చూడు యోధా.
ఫుల్ తిరుగు. ఇంకోటి ఏదైనా ఒకసారి వెనక్కి తిరుగు, వెనక్కి మొత్తం తిరుగు. నేను చెప్పగానే ఇటు తిరుగు, హాయ్ అన్నట్టుగా హాయ్ చెప్పాలి కెమెరాకి. Okay, camera action. Okay, నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చు.
యోధ ఇయర్ రింగ్స్ ఇవి పెట్టుకుంటే బాగుంటాయి యోధ.
Ready camera. చూద్దాం. లైటింగ్ తెచ్చగరు. నువ్వు ఎక్కడ దాకా వస్తావు అమ్మా? ఈయనకి ఇచ్చే ఫోను.
నేను రావద్దా?
ఇంకా ఇంట్లోకి వెళ్ళు.
వస్తలేండి.
వద్దులే, ఎందుకు డోరే లేదు. వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలంటే పాప ఇంట్లో. ఫుల్ తీస్తున్నాడు, ఫుల్ తీయలే ఇంకా డ్రెస్ ఇలా పెట్టు. Camera ready.
ఏం చేస్తావు? జస్ట్ లైక్ ఇట్లా అని ఇట్లా తిరుగు ఎవరు పిలిచినట్టు. ఒకసారి ఫేస్ చూపించు. కెమెరా చూడక్కర్లేదు. 3 2 1 మాట్లాడుతున్నావు ఏదో. యాక్షన్. ఓకే చూద్దాం. ఉందండి, ఆ పిల్లలు కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నారు, వాళ్ళకి ఒక అవకాశం కోసం ఫోటోలు తిప్పుతున్నా, తెలిసిన వాళ్ళకి పంపిద్దామని
ఆహా! ఓకే. ఆహాహా!
ఏదో చిన్న హెల్ప్.
ఓకే.
Action, smile. ఇంకా అటు, ఇంకా ఇట్లా జనంగా నవ్వు.
నవ్వమ్మా నవ్వు. ఆ! అదే.
ఇంకా ఏదన్నా ఫేస్ చేయి పెట్టుకో ఫేస్ దగ్గర.
మామ బాగా
ఏ అని ఫన్నీగాను ఏ అను ఏమైనా ఎక్కిరి ఏ ఇది నిన్ను ఇట్లా హే హే అన్నట్టుగా.
ఎట్లా చేస్తావు? డ్రెస్ మంచిగా
ఇంకా ఏదన్నా అక్కని చూసి నవ్వు, యోధాన్ని చేసి ఇట్లా నవ్వు.
చెప్పండి ఏదో ఒకటి.
ఇటు ఇప్పుడు ఇట్లా ఇట్లుండు. ఫేస్ లైటింగ్ సార్, ఇటువైపు ఫేస్ టాప్లోకి రండి, ఫేస్ లైటింగ్ బయట.
పైకి ఆ.
మీరు ఎక్కువ పడుతుంది, అంత ఎక్కువ పడుతుంది.
అసలు లేదు క్లైమేట్.
నీకు ఇష్టం వచ్చే స్టిల్ పెట్టు. అని గుర్తుంచుకో. ఒక్కదే చెప్తాను యాక్షన్. నవ్వు రావద్దు, నవ్వు వస్తుంది లిప్లో. లిప్ ఇట్లంటే నవ్వు వచ్చినట్టు.
నవ్వు వస్తుంది, నవ్వరాదు, సీరియస్.
చేతిలో స్టిఫ్ ఉండాలి కదా. ఈ చేయి ఇట్లా నుంచి ఈ చేయి, ఈ చేయి. ఇప్పుడు ఇట్లా కోపం షార్ప్ అన్నట్టు. నవ్వు రావద్దు, నవ్వు రావద్దు లిప్లో. మామూలుగా సార్ మీ షాడో వస్తుంది ఇట్లా, ఆమెకి ఫేస్కి షాడోస్ వస్తుంది. మరి అట్లా కాదు, కొంచెం కొంచెం పెట్టా అట్లా. స్మైల్. జస్ట్ ఇదో పట్టి పెట్టినట్టు కొంచెం చెప్తాం.
రెండు చేతులతో
పట్టి పెట్టుకున్నా జస్ట్ ఇట్లా ఇట్లా.
అట్లే అట్టి పెట్టుకుంటాం కదా రెండు చేతులతో.
ఇది చూడు, కెమెరా చూడాలి కదా, జస్ట్ ఇట్లా కెమెరా చూడాలి.
ఇటు చూడు, ఇటు కూడా చూడు.
సరే ఇంకో ఇట్లా జస్ట్ జంప్ చేయి. 1 2 3 జంప్. ఇలా జంప్ చేయాలి. 3 2 1 జంప్. మళ్ళీ జంప్.
మళ్ళీ జంప్ చేయి. Thank you answer jump jump చేయి. సార్ లైటింగ్ సరిపోతుంది. ఇప్పుడు దీని పైన తీయండి.
ఒక పాయింట్.
ఏంటిది?
నన్ను చూపిరా.
దాని ఛార్జింగా? దాని ఛార్జింగ్ అయిపోతుందంట.
దానికి వన్ ఛార్జింగ్ ఉందంట.
వస్తే పెడదాలే.
సో ఇదన్నమాట నా కొత్త ఆర్టిస్టులు రెడీ అవుతున్నారండి.
తొందరగా ఇది చేద్దాం.
సో తన పేరు వచ్చేసి అన్విత. ఇట్రమ్మా, నీ పేరు చెప్పు.
వెళ్ళు.
నాకు వాళ్ళకి గట్టి చెప్పు.
నిహారిక.
నిహారిక. చాలా బాగా చేస్తారు ఇద్దరు యాక్టింగ్. అందుకే నా వంతు హెల్ప్గా నేను ఫోటో తీసి నాకు తెలిసిన మేనేజర్స్కి వాళ్ళకి పంపిస్తాను.
Thank you.
వాళ్ళ పేరెంట్స్ అనమాట. పేరెంట్స్ అంత ఇంట్రెస్ట్ ఉంటే నేను encourage చేస్తానండి.
Hi hi hi.
పిల్లలకే కాదు పేరెంట్స్కి కూడా ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. అసలు విషయం అది. రెడీ? ఏదో ఒకటి జంప్ చేయి, జంప్
ఎట్లా
జంప్ చేయి, అది జంప్ చేయి. 1 2 3 start jump.
లెక్కలేదు.
Just ఇట్లా నవ్వు నవ్వు ఒకసారి నవ్వు నవ్వు, అన్నని గుర్తెచ్చుకుని నవ్వు.
జంప్ అమ్మా, అమ్మ అమ్మ జంప్. ఎగురు ఎగురు ఎగరటంగా నేర్పియాలా
ఓకే కదా, వెళ్ళు ఇద్దరు సాంగ్.
అన్నయ్య?
అమ్మ.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వీళ్ళు చూస్తున్నారు కదా, ఈ పాప పేరు వచ్చేసి అన్విత అనమాట. ఇంకొక పాప పేరు నిహారిక. వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్ అండి యాక్టింగ్, చాలా బాగా చేస్తున్నారు. సో కొంచెం వాళ్ళకి కొన్ని స్కిల్స్ నేర్పితే వాళ్ళు బాగా డెవలప్ అవుతారు. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా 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 ఇంట్రెస్ట్ అనమాట అండి. సో అందుకని చెప్పేసి నేను వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, నేనైతే వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదు, తీసుకోను కూడా. నాకు నా తృప్తికి, నాకు నేను టీచర్ స్థానం నుంచి వచ్చాను కాబట్టి నాకు అది ఇష్టం, తృప్తిని ఎక్కువ ఇస్తుంది. డబ్బు ఎలాగో నాకు వేరే వర్క్స్లో యూట్యూబ్లో వస్తుంది, కానీ అన్నిటికీ నేను డబ్బుని ముడిపెట్టనండి. నాకు మనసుకు తృప్తినిచ్చేది ఏంటంటే ఎవరికైనా మనం హెల్ప్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా రేపటి రోజున లైఫ్లో సెటిల్ అయిన తర్వాత వాళ్ళు ఒక thank you అన్నయ్య అని చెప్తారు కదా, అది నాకు చాలా ఇష్టం అనమాట. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం అనమాట. పేరెంట్స్కి బాగా ఇంట్రెస్ట్ కాబట్టి వీళ్ళని నేను ఎంకరేజ్ చేస్తున్నానండి. పేరెంట్స్కి ఇంట్రెస్ట్ లేకపోతే మనం ఏం చేయలేము. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ కొత్త వాళ్ళు ఎవరైనా సరే యాక్టింగ్ చేయాలనుకున్న ఏదన్నా చేయాలనుకుంటే ఇంట్లో సపోర్టింగ్ ఖచ్చితంగా ఉండాలి. వీళ్ళకి నేను చేస్తున్న చిన్న హెల్ప్ అండి ఇది. నాకు తెలిసిన మేనేజర్స్కి, డైరెక్టర్స్కి వాళ్ళకి వీళ్ళ ఫొటోస్ అవి పంపిస్తాను. అంటే చాలామంది మీరు ఏమైనా పెద్ద సినిమా యాక్టర్సా, మీకు ఏమైనా తెలుసా అంటారేమో. నేనేం యాక్టింగ్ చేయలేదండి, నాకు ఎక్కువ ఏమి యాక్టింగ్ చేయలేదు. నాకు తెలిసిన సర్కిల్ చాలా ఉందండి. ఎందుకంటే యోధాతో ఫస్ట్ చిన్నప్పటి నుంచి జర్నీ చేశాను కాబట్టి మంచి పరిచయాలు అయితే నాకున్నాయి. కాబట్టి నేను మా పిల్లలని కాదండి, టాలెంట్ ఉన్న ప్రతి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తాను, పెద్దవాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నాను. మీరు మనసును కదిలించే కథలు అని ఫేస్బుక్ పేజ్ ఉంటుంది, ఒకసారి చూడండి. అందులో కొత్త వాళ్ళంతా ఉన్నారనమాట. మీ ఇద్దరు పిల్లలు కూడా బాగా యాక్టింగ్ చేస్తున్నారు. అది అక్కడ ఫొటోస్ దిగి వచ్చిన తర్వాత యోధా ఇక్కడికి వచ్చేసి కొంచెం ఆ ఫొటోస్ అన్ని ఫోన్లో ఎక్కిస్తుంది. లాస్ట్లో ఫొటోస్ 2-3 యాడ్ చేస్తాను చూడండి.